హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే దేవి నవరాత్రుల్లో second day morning to evening నా రొటీన్ వ్లాగ్ అండి. నేనైతే ఈసారి పెద్దగా ఏం జరుపుకోవటం లేదు నవరాత్రులు అయితే. ఏమి అంటే అసలు మామూలు డైలీ ఎలా పూజ చేసుకుంటానో అలానే చేసుకుంటున్నాను, కానీ ఈ నవరాత్రుల్లో కొంచెం స్పెషల్గా అయితే ఏం చేసుకోవటం లేదు. పిన్ని ఇంకా పిల్లలు అయితే ఇంకా నాన్ వెజ్ తినాలని చెప్పారు. అంటే పిన్ని మీరు చేసుకుంటేనే నాకు పెట్టండి, లేకపోతే నా కోసమని ఏం అవసరం లేదు అని చెప్పింది. ఇంకా పిన్ని హెల్త్ బాగాలేకుండా వచ్చుంటే ఇంకా అవన్నీ పెట్టుకోకూడదు అని నేనైతే అవన్నీ ఏం పెట్టుకోవటం లేదు. వాళ్ళు తినాలంటే చేసి అయితే పెడుతున్నాను. నేనైతే తినకూడదు అని అనుకుంటున్నా. ఈసారి అయితే లెవెన్ డేస్ కాబట్టి లెవెన్ డేస్ తినకూడదు అని అయితే అనుకుంటున్నాను నేనైతే. ఇంక ఇక్కడ వ్లాగ్లోకి వచ్చేస్తే ఫస్ట్ అయితే పిల్లలకైతే నేను పాలైతే ఇచ్చేసాను, హార్లిక్స్ వేసి అయితే. ఇంకా తర్వాత నాకు మా పిన్నికైతే టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా రైస్ అయితే కుక్కర్లో అయితే నానబెట్టేసాను. నానబెట్టేసి నెక్స్ట్ ఇంకా ఫస్ట్ టీ తాగేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఇవాళ పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే టమాటా గొజ్జు, బెండకాయ ఫ్రై, రైస్ అయితే చేస్తున్నాను. టిఫిన్కి అయితే చట్నీ అయితే ఉంది, పిల్లలకైతే ఇడ్లీ పెట్టేస్తున్నాను. పిన్నికైతే దోశ అయితే పోసిద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే నేను పిన్ని అయితే టీ తాగేసి ఇంకా లంచ్కి అయితే స్టార్ట్ చేశాను. పిల్లల లంచ్ బాక్స్కి చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఈరోజు రెసిపీ కూడా ఫుల్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. బెండకాయ ఫ్రై కానీ టమాటా గొజ్జు కానీ, ఈ రెసిపీలు రెండు చాలా సింపుల్గా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూడండి, రెసిపీ అయితే మీకు నచ్చుతుంది. ఇంకా ఫస్ట్ అయితే టమాటా గొజ్జు కోసం అయితే టమోటాలు అయితే కట్ చేసి పెట్టుకునేస్తున్నాను. టమోటాలు ఒక ఐదారు తీసుకున్నాను. ఆనియన్స్ అయితే ఒక రెండు మూడు తీసుకున్నాను. వీటిని అయితే ఫస్ట్ అన్నీ సన్నగా అయితే తరిగి పెట్టుకునేస్తున్నాను. టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఫస్ట్ అయితే తరిగి పెట్టుకునేస్తున్నాను నేనైతే.
ఇందులో నేను వాటర్ పోయకుండా టమోటాలో ఉండే వాటర్తోనే అయితే నేను ఈరోజు అయితే టమాటో గొజ్జు అయితే చేస్తున్నాను. ఇది టూ డేస్ కానీ త్రీ డేస్ కూడా చెడిపోకుండా అయితే ఉంటుంది. ఇలా చేస్తే మటుకు టూ త్రీ డేస్ అయినా టమాటో గొజ్జు చెడిపోకుండా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా చాలా బాగుంటుంది. అలాగైతే ఇప్పుడు చేస్తున్నాను. ఇదైతే మా ఇంట్లో ఒక రోజుకే అయిపోతుందిలేండి, ఒక రోజుకే ఏంది ఒక పూటకే ఖాళీ చేసేస్తారు. ఈ టమాటా గుజ్జు అంటే మా పిల్లలకి కానీ నాకు కానీ చాలా ఇష్టము. ఇంకా ఫస్ట్ అయితే టమోటాలు కట్ చేసుకున్నా, అలానే పచ్చిమిర్చి కూడా ఒక మూడు నాలుగు మన స్పైసీకి తగినన్ని అయితే తరిగి పెట్టుకున్నా. అలానే ఆనియన్స్ కూడా ఒక త్రీ అయితే కట్ చేసేసాను. ఇంకా కూడా ఎక్కువ వేసుకోవచ్చు, నేను సరిపోతుందిలే అనుకుంటున్నాను. ఇంకా నైట్కి మా వారు చికెన్ ఏమో తెస్తానన్నారు, మధ్యాహ్నం వరకే కుక్ చేసుకో అని చెప్పారు. అందుకనే ఇంకా టిఫిన్కి పిల్లలకైతే నేను చట్నీ ఉంది, వాళ్ళ వరకు అయితే ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఆంటీకి అయితే దోశ పోసిద్దాం అనుకుంటున్నా. ఆంటీ చట్నీ తినదు కాబట్టి ఇంకా టమాటా గుజ్జుతోనే పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇంకా టమాటా గుజ్జు ఎలా చేస్తున్నానో చెప్పేస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసానులేండి, ఒక మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసాను. అది వేడెక్కాక ఇంకా ఆవాలు, ఉద్దిపప్పు, జీలకర్ర వేసి అది కొంచెం వేగాక ఇంకా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఇది బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ అయితే వేసాను. ఇది కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక స్పూన్ పసుపు వేసాను, ఒక స్పూన్ సాల్ట్ వేసాను, కొంచెం అడుగంటకుండా ఉండడానికి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక కొంచెం పెనానికి అంటుకునేస్తుంది, కొంచెం ఉప్పు వేస్తే వాటర్ వస్తుంది, అందుకనేసని సాల్ట్ అయితే వేసి మొత్తం కొంచెం ఫ్రై చేశాక ఇంకా తరిగి పెట్టుకున్న టమోటా కూడా వేసి ఫ్రై అయితే చేస్తున్నాను. ఈ టమోటాని అయితే మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో కలుపుతూ బాగా అయితే ఫ్రై చేస్తున్నాను. ఇది ఫ్రై చేస్తూనే ఇక్కడ నేనైతే ఒక సైడు బెండకాయలు కూడా కడిగి పెట్టుకున్నా, ఇంకా వాటిని అయితే తాలింపుకి తరిగి పెట్టుకుంటున్నాను. ఇది సిమ్లోనే, అంటే మరీ లో కాదు మరీ హై కాదు, మీడియంలో పెట్టుకొని టమోటాలను అయితే మగ్గిస్తున్నాను. ఇంకా ఫ్రైకి బెండకాయలు కూడా తరిగి పెట్టేస్తున్నాను. ఇలా తరిగి పెట్టుకునేసాను. ఇక్కడ టమోటాలో నుంచి వాటర్ అంతా కూడా కొంచెం ఇంకిపోయింది, టమోటాలు కూడా కొంచెం బాగా మగ్గాయి.
ఇంక ఇలా బాగా కలిసేటట్లు కలిపాక ఇంకా తగినంత సాల్ట్ అయితే వేసాను. అలానే కారము పచ్చిమిర్చి వేసాను కా వేసాను కనుక కొంచెం తక్కువగానే వేసాను. నేను వేసే స్పూను చాలా చిన్నది, అందుకే రెండు రెండు స్పూన్లు అయితే వేసాను. పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ అయితే వేసుకోండి, సరిపోతుంది. ధనియాల పొడి రెండు స్పూన్లు, కారం రెండు స్పూన్లు అయితే వేసాను. వేసి మొత్తం ఒకసారి బాగా కలిపేసి పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి బాగా కొంచెంసేపు అట్లే ఉడికిచ్చాను. ఇంకా మళ్ళీ ఓపెన్ చేసి మొత్తం ఒకసారి బాగా కలిపి మూత పెడుతూ ఒక టూ టైమ్స్ అయితే ఇలా ఫ్రై అయితే చేశాను టమోటాలను అయితే. ఇంకా లాస్ట్లో ఇంకా మొత్తం బాగా వేగింది అనంగా లాస్ట్లో కొత్తిమీర అయితే చల్లేసి మొత్తం ఒకసారి బాగా కలిపేసి స్టవ్ అయితే ఆపేసాను. ఇంకా కూడా కొంచెం టమోటాల్లో నుంచి చెమ్మ అయితే ఉంది, ఇంక ఇది సరిపోతుంది అనిపించి ఇంకా నేనైతే స్టవ్ ఆపేసాను. నేను చేసేది రైస్లో కాబట్టి కొంచెం మరీ డ్రైగా కాకుండా కొంచెము లైట్ వాటర్ ఉన్నట్లయితే ఉడికించి ఇంకా ఆపేసాను. ఇంకా అదైతే టమాటో గొజ్జు అయితే రెడీ అయిపోయింది. ఇంకా పక్కన పెట్టేసి నేనైతే ఫస్ట్ ఇక్కడ బెండకాయ ఫ్రైకి అయితే పెనం అయితే పెట్టేశాను. ఇంకా ఆయిల్ అయితే రెండు స్పూన్లు అయితే వేసాను. ఆయిల్ వేడెక్కాక ఇంకా ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చినిపప్పు వేసి అవి బాగా వేగాక ఇంకా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి ఇంకా బాగా అయితే ఫ్రై చేస్తున్నాను. నేనైతే చా అన్ని రెసిపీస్ చాలా సింపుల్గానే చేసేస్తాను, ఎక్కువ ప్రాసెస్ లేకుండా ఈజీగా అయిపోవాలి, టేస్ట్ బాగుండాలి అన్నట్టయితే చేసేస్తాను. ఇంకా ఆనియన్స్ వేసాను కదా, అది కొంచెం బాగా వేగాక ఇంకా పసుపు కూడా ఒక స్పూన్ అయితే వేసాను. వేసి ఇంకా మొత్తం ఒకసారి బాగా ఫ్రై చేస్తున్నాను. ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక ఆనియన్స్ బాగా వేగిపోవాలి. ఇంకా ఆ టైంలో తరిగి పెట్టుకున్న బెండకాయలు వేసి బెండకాయలు కూడా బాగా వేగాలి కాబట్టి కొంచెం సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేసి మొత్తం ఒకసారి బాగా కలిపేసి ఇంకా సిమ్లో పెట్టి మూత పెట్టేశాను. ఇది కొంచెం సిమ్లో పెట్టి మూత పెడుతూ తీస్తూ అయితే బాగా ఫ్రై చేస్తున్నాను బెండకాయలు మొత్తము వేగే వరకు అయితే. ఇంక ఇలా మధ్య మధ్యలో అయితే ఫ్రై చేస్తూ తీస్తూ ఉన్నాను. అటు సైడ్ అయితే ఒక ప్లేట్ ఇడ్లీ అయితే పెట్టేశాను. ఆల్రెడీ చట్నీ ఉంది కాబట్టి పిల్లలకైతే ఇడ్లీ అయితే వేయించేసాను. ఇడ్లీ అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా ఫస్ట్ అయితే డింపుల్కి వేయించేస్తున్నాను. తనకి ఫస్ట్ స్కూల్ కదా, ఇంకా తనకైతే వేయించేస్తున్నాను. బెండకాయ ఫ్రై అయ్యే లోపల డింపుల్ని తినేయమని చెప్పాను. మమ్మీ టైం అయిపోతుంది త్వరగా అంటున్నాడు. ఈరోజు నైన్కి స్కూల్ అయితే అయినా కూడా లేట్ అయిపోయింది ఈరోజు మాకైతే.
ఎయిట్ కంటేనే భయంగా లేచి త్వర త్వరగా వంట చేసి రెడీ చేసి పంపించేసేదాన్ని. ఈరోజు తొమ్మిది కనే కొందికి ఇంకొంచెం పాలు మారాను, ఇంకా నిదానంగా చేయొచ్చులే అన్నట్టు. కానీ టైం అయితే ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంకా తనకైతే వేయించేసి మళ్ళీ వచ్చి బెండకాయలు అయితే మా మూత తీసి బాగా ఫ్రై చేశాను. ఇంకా బాగా వేగిపోయాయని ఇంకా తగినంత కారం అయితే వేసి, ఒక్క రవ్వ సాల్ట్ తక్కువ అనిపించింది, అందుకని కొంచెం సాల్ట్ కూడా వేసి ఇంకా మొత్తం ఒకసారి బాగా ఫ్రై చేసేసి ఇంకా స్టవ్ అయితే ఆపేస్తాను. కారం అంతా బెండకాయలకు పట్టే వరకు అయితే ఫ్రై చేశాను. ఇంకా ఇలా బాగా వేయించాక ఇంకా స్టవ్ అయితే ఆపేసాను. బెండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఫస్ట్ అయితే పిల్లలకి ప్యాక్ చేసి ఇచ్చేస్తున్నాను, టైం అయితే అయిపోతుంది. ఇంకా లస్తాను కూడా రెడీ అయ్యి రానన్నా గబగబా నేను ఇచ్చేస్తాను టిఫిన్ తినేద్దు, నీకు కూడా టైం అయిపోయింది కదా అని చెప్పాను. ఈరోజు ఇద్దరు ఒకే టైం కాబట్టి ఇద్దరు ఒకే టైంకి రెడీ అవ్వాలి. లంచ్ బాక్సులు కూడా ఒకేసారి ప్యాక్ చేయిస్తున్నాను. ఇంకా స్నాక్స్లోకి అయితే ఈరోజు యాపిల్ డింపుల్కి, అలానే ఒక సున్నుండ ఒక పల్లి ఉండ అయితే పెట్టాను. నేను మర్చిపోయాను, ఈరోజు అయితే డింపుల్కి ఫైవ్ థర్టీ వరకే స్కూలు, అందుకనే ఒక స్నాకే సరిపోయిండు కదా నాన్న, నేను రెండేసేసానే మర్చిపోయాను అని అంటే, అవును మమ్మీ ఒకటి తీసేయి అని చెప్పాడు. ఇంకెట్లా ప్యాక్ చేసేసాను కదా అనేసి అని సర్లే తినేలే చిన్నదే కదా, సున్నుండ పల్లి ఉండ రెండే కదా బ్రేక్ పీరియడ్లో తినేయి, లంచ్ అయిపోయాక ఫ్రూట్స్ తినేసే నాన్న అని చెప్పాను. యాపిల్ అయితే పెట్టాను. ఇంక ఇలా ఫస్ట్ డింపుల్కి అయితే పెట్టించేసాను. తనకి లంచ్ ప్యాక్ చేయించేసి నేనైతే ఇంకా లస్తాకి తర్వాత లంచ్ ప్యాక్ చేయించాను. డింపుల్ అయితే బయలుదేరేశాడు. ఇంకా తర్వాత మా పిన్నిని కూడా ఇంకా రెడీ అయ్యి రా ఆంటీ తినేద్దు, టైం అయిపోయింది కదా టాబ్లెట్లు వేసుకోవాలి అని చెప్పాను. ఇంకా మా పిన్ని కూడా రెడీ అయ్యి వచ్చింది. ఇంకా తనకైతే దోశలు అయితే పోయిచ్చేస్తున్నాను. నాకు ఇడ్లీ పెట్టేసి ఉండేది అనింది. నేనైతే నిన్న మార్నింగు ఇడ్లీనే, నిన్న నైటు ఇడ్లీనే, అందుకే ఇంక ఇవాళ పిన్నికి దోశలు అయితే పోయిస్తున్నాను. రోజు తింటే విసుక్కుంటావని నేను దోశ పోసాను ఆంటీ అంటే, అదేముందిలే పిల్లలకి ఏం చేస్తావో నాకు కూడా అదే పెట్టేలే అని చెప్పింది.
ఇంకా సరేలే కానీ తినేలే పోసేసాను అని చెప్పాను. కానీ మా పిన్ని చెప్పింది దోశకి టమాటా గొజ్జు చాలా బాగుండిందంట. నిజంగానే చాలా బాగుంటుంది. దోశలోకి ఎప్పుడు చట్నీలే చేసుకుంటాం కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. టమాటా గొజ్జు దోశతో కూడా చాలా బాగుంటుంది, చపాతీకి కానీ చాలా బాగుంటుంది. ఇంకా పిన్నికైతే దోశలు పోయిచ్చేసాను, ఉండే ఇడ్లీలు లస్తాకి పెట్టేశాను. ఇంకా మళ్ళీ నేనైతే ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసేసాను, సామాన్లు ఉంటే అవన్నీ తోమేసి ఇంకా చింతపండు మర్చిపోతాను అనేసి అని రసం పెట్టడానికి చింతపండు అయితే నానబెట్టి పెట్టేశాను. ఆ తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంక ఇప్పుడు నవరాత్రులు కదా, నేను కూడా వచ్చి పూజ గదిలో వెళ్ళి దండం పెట్టుకున్నాను. మా వారు ఆల్రెడీ పూజ చేసేస్తున్నారు ఇంట్లో మటుకు. నేనైతే కంప్యూటర్ ఒత్తి వెలిగించి హారతి ఇచ్చుకొని ఒకసారి ఇంట్లో దండం పెట్టుకొని ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేసుకున్నాను. పిల్లల్ని హారతి ఇవ్వమని చెప్పాను తులసమ్మ దగ్గర. ఈరోజు హడావిడి అయిపోయింది కదా, అందుకే నువ్వే చేసుకోలే మమ్మీ, ఈరోజు టైం లేదు అని చెప్పి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే పూజ చేసేసి చెట్లకంతా నీళ్ళు అయితే పోసాను. ఇప్పుడే మార్నింగే పిల్లలు వాళ్ళకి బాగా ఇష్టము చెట్లంటే, ఇంకా వాళ్ళే నీళ్ళు పోసేసేవాళ్ళు రోజు అయితే. ఈరోజు మర్చిపోయారు. ఈరోజు ముగ్గు అయితే మా పిన్ని వేసింది బయట అయితే. ఇంక ఈ గుమ్మం దగ్గర మటుకు నేనేసాను. అక్కడ తుడిచేసాను కానీ ముగ్గు వేయడము లేట్ అయింది. ఇంకా ఆరిపోతే ముగ్గు సరిగ్గా రాదని పిన్ని వేసింది. భలే ఉంది కదా తిప్పుళ్ళు ముగ్గు, చాలా బాగునింది ముగ్గు అయితే. ఇంక ఇలా మార్నింగ్ అయితే పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇంకా రసం ఒకటైతే పెట్టాలి. నేను బట్టలు ఉంటే కొన్ని బయట వెళ్ళి ఆరబెట్టేసి ఇంట్లోకి వచ్చి ఇంకా పని అయింది అని మాట్లాడుకుంటా ఉన్నాము పిన్ని నేనైతే. ఈ లోపల లస్త అయితే వచ్చేసింది స్కూ కాలేజీ నుంచి అయితే. వాళ్ళ కాలేజీలో ఒక అబ్బాయి, సీనియర్ అబ్బాయి అయితే బోన్ క్యాన్స్ క్యాన్సర్తో చనిపోయాడంట. నాకైతే భలే బాధేసింది, పసిపిల్లోడు అనేసని కొంచెంసేపు తను చెప్పంగానే కొంచెం బాధేసింది. చిన్నపిల్లోడికి ఈ వయసులోనే వచ్చింది అని నాకు కొంచెం అట్లా అనిపించింది. ఇంకా తను వచ్చాక ఇంకా కొంచెంసేపు అట్లా ఇట్లా తిరిగింది. లీవ్ ఇచ్చేసారు మమ్మీ మా సీనియరే అని చెప్తే ఇంకా కొంచెంసేపు కూర్చొని బాధపడినాము, ఎలా వచ్చింది ఏమి అని మాట్లాడుకుంటూ అయితే. ఇంకా మళ్ళీ ఆ తర్వాత ఇంకా చెట్లో జాంకాయ నేను రోజు మీకు వ్లాగ్లో చూపిస్తున్నాను కదా, మా ఎదురి పక్కింట్లో వాళ్ళ చెట్టు ఈ ఇంట్లోకి వాళ్ళు నింది మా ఇంటికల్లా అయితే అదైతే జామకాయలు బాగా కాసుండాయి. అది ఒక కాయ రోజు చూసే పనే. లస్తా మమ్మీ ఈరోజు నాకు ఆ కాయ కోసివా అనింది. ఎట్లెట్లో ట్రై చేసాము. మళ్ళీ పిల్లలది ఉయ్యాలది కమ్మునింది ఒకటి, అది దాంతో అయితే ఇంకా దోటిలాగా పట్టుకొని ఇద్దరం ఎట్లా ఒకటి ట్రై చేసి కింద పడనీయకుండా లాగి ఎట్లా కోసుకునేసాము. అసలు ఇలా దొంగతనం చేసిన జాంకాయలు భలే రుచిగా ఉంటాయేమో, అది నాకేనా మీకు కూడానా అని నాకైతే కామెంట్ చేయండి. ఇంకా మేమైతే ఇంట్లోకి వచ్చి వాష్ చేసుకొని ఇంకా దానికైతే కట్ చేసి సాల్ట్ అయితే వేసుకొని తిన్నాము. అసలు ఎంత టేస్టీగా ఉనిందో, పండు అయితే చాలా స్వీట్గా ఉనింది. ఇంకా చెరి సగం అయితే ఆఫ్ ఆఫ్ చేసుకొని తినేసాము. ఇంకా మా పిన్నికి నోసికి కదా ఆపరేషను, ఇంకా జాంకాయ తింటే జలుబు చేస్తుందని పిన్నికి ఇవ్వలేదు. మేమిద్దరమే అమ్మ కూతుర్లమే కట్ చేసుకొని తినేసాము. మా పాప కూడా చాలా బాగుంది మమ్మీ, స్వీట్గా ఉంది అని చెప్తుంది. ఇంకా జాంకాయ తినేసి ఇంకా చింతపండు నానబెట్టున్నాను కదా, రసం అయితే పెట్టేశాను. రైసు కూర మా మార్నింగ్దే ఉన్నింది కాబట్టి ఇంకా అదే తినేసాము. ఇంకా ఫోర్ థర్టీ ఫైవ్కి అలా అయితే మా పెద్ద ఆడపడుచు అయితే వచ్చింది. మా పెద్ద పిన్ని అయితే వచ్చారు, బాబాయి ఇద్దరు వచ్చారు మా చిన్న పిన్నిని చూడ్డానికైతే. ఇంకా అందుకని ఇంకా వాళ్ళు మళ్ళీ వెంటనే బయలుదేరేస్తామని చెప్పారు. అందుకే ఇంకా మా వారైతే ఏదన్నా చేయకూడదా బోండాలు, లేకపోతే ఏదన్నా స్నాక్స్ చేయకూడదా అని చెప్పారు. ఇంకా టీతో పాటు నేనైతే శనగపిండి బోండాకైతే కలిపి పెట్టాను. ఇంకా మా పిన్ని శనగపిండి అలాంటివి ఏమీ తినకూడదని చెప్పి ఇంకా ఇడ్లీ పిండితో బోండాలు అయితే వేశాను. రెండిటికైతే కలిపి పెట్టుకునేసాను. కలిపి పెట్టేసి ఫస్ట్ అయితే ఒక ట్రిప్పు శనగపిండి బోండాలు అయితే చేశాను. మళ్ళీ ఆ తర్వాత బియ్యం పిండి బోండాలు కూడా చేశాను. శనగపిండి బోండాల కన్నా అందరికీ ఈ ఇడ్లీ పిండితో చేశాను కదా, ఆ బోండాలే నచ్చాయంట. అందరూ అయితే అవే తిన్నారు. ఈ శనగపిండి బోండాల కన్నా బియ్యం పిండి బోండాలే బాగున్నాయి అనేసి అని ఇంకా తినేశారు. ఇంకా చట్నీ ఉనింది కదా మార్నింగ్ది, అదే అయితే అద్దుకొని తినేశారు. నేను కారం చేద్దాం అనుకున్నా కానీ కరెంటు పోయింది ఆ టయానికైతే, ఇంక అందుకే కారం ఏం చేయలేదు. ఇంకా మా బాబాయ్ కూడా నాకేం అవసరం లేదులే, ఉట్టి బోండాలు ఇవ్వు చాలు అని చెప్పేశాడు. ఇంకా అవన్నీ ఏం అవసరం లేదులే అని చెప్పేశాడు. నేనైతే ఇంకా టీ అయితే పెట్టుకొని బోండాలు చేసుకొని పోయి ఆంటీ వాళ్ళకైతే పెట్టేశాను. ఆంటీ వాళ్ళనైతే నైట్ ఉండి మార్నింగ్ వెళ్ళండి అని చెప్పాను. పిన్ని బాబాయ్ని అయితే వచ్చారు కదా అని, లేదు లేదు వెళ్ళిపోవాలి, ఇప్పుడే త్రీ డేస్గా ఇక్కడే ఉన్నాం తిరుపతిలోనే, ఇంక ఇవాళన్నా వెళ్ళాలి అని చెప్పి బయలుదేరుతున్నారు ఈరోజైతే అప్లై గుంటకైతే. మా చెల్లెళ్ళకి కూడా డెలివరీ అయ్యింది, పాప అయితే పుట్టింది. ఇంకా మా పిన్ని అయితే ఇంకా మా చెల్లెలతోనే వాళ్ళ అత్తోళ్ళ ఇంట్లోనే ఉనింది, ఒక వన్ వన్ వీక్గా అయితే ఉనింది. ఇంకా అందుకే ఇవాళన్నా వెళ్ళాలి, ఇంకా చెల్లెలు కదా ఇంకా హెల్త్ బాగాలేకుండా వచ్చింది అని మా పిన్ని ఆల్రెడీ వచ్చి చూసుకొని వెళ్ళింది. బాబాయ్ రాలేదని చెప్పి బాబాయి పిన్ని ఈరోజు వచ్చి చూసుకొని అయితే బయలుదేరుతున్నారు.
ఇంకా టీ బోండాలు అయితే చేసుకొని వచ్చేసాను. మా వారు కూడా డ్యూటీ నుంచి అయితే వచ్చేసారు. పిన్ని వాళ్ళు వచ్చినప్పటికీ వచ్చేస్తున్నారులేండి. మా వారు త్రీ థర్టీకే వచ్చేసారు. ఫోర్ థర్టీ ఫైవ్ లోపల పిన్ని వాళ్ళు వచ్చారు. ఇంకా అందరం అయితే బోండాలు టీతో అయితే బాగా ఎంజాయ్ చేసాము. బాగా వచ్చాయి బోండాలు కూడా. ఇంకా తినే వాళ్ళకైతే చట్నీ వేసాను, తిన్న వాళ్ళకైతే ఇంకా బోండాలు పెట్టించేసాను. ఉట్టివే బాగుంటాయి అని చెప్పాడు మా బాబాయ్ అయితే, చట్నీ ఏం వద్దు అని చెప్పేశాడు. వేడిగా ఉండే అసలు ఎత్తి వేస్తుంటే ప్లేట్లోకి చేయి కాలిపోతూ ఉంది, వేడి వేడిగా ఉన్నాయి. ఇంకా రెండు రకాలు చేసుకొని వచ్చాను. ఒక రకమే చేసుకొని వస్తే ఇంకా చిన్న పిన్ని తినలేనిదనేసి అని రెండు ఒకేసారి చేసుకొని టీ పెట్టుకొని అయితే వచ్చేసాను. ఇంకొంతసేపు కూర్చొని అందరం అయితే టీ తాగేసాము. ఆంటీ వాళ్ళైతే ఇంకా టీ తాగేసి కొంతసేపు ఉండేసి బయలుదేరేశారు. ఆ తర్వాత ఇంకా నేను కూడా గుడికి వెళ్దామని ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ అయితే చేసేసాను. ఈవినింగ్ పూజ అయితే. ఈరోజైతే కాళికా అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాను. నిన్న దుర్గా అమ్మవారి గుడికి వెళ్ళాను కదా ఫస్ట్ డే. ఇంక ఇవాళ నుంచి అయితే కాళికా అమ్మవారి గుడికే వెళ్ళిపోదాం అనుకుంటున్నా. లాస్ట్ ఇయర్ అయితే నైన్ డేస్ కాళికా అమ్మవారి గుడిలోనే నేను దీపం అయితే పెట్టాను. ఇంకా ఇవాళ నుంచి అయితే ఫస్ట్ రోజు దుర్గా అమ్మవారి గుడికి కూడా పోతే మంచిది కదా అనేసి ఆ గుడికి అయితే వెళ్ళాను. ఇంక ఇవాళ అయితే ఇంకా రోజు కాళికా అమ్మవారి గుడికే వెళ్దాం అనుకుంటున్నా. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేసేసాను. మా లస్తా ఫ్రెండ్ అయితే వచ్చింది. ఈరోజు లీవ్ ఇచ్చేసారు కదా, ఏదో డౌట్ ఉంటే ఇద్దరు అయితే చదువుకుంటున్నారు ఒకరికొకరు చెప్పించుకొని అయితే. మా లస్తాకి ఇలాగా ఇంటి ముందర ఓపెన్ ప్లేస్ ఉండే ఇల్లే బాగా ఇష్టము. ఈ మాదిరి కూర్చొని చదువుకోవచ్చు, బయట ఈవినింగ్ అయితే బయట కూర్చోవచ్చు, బయట పడుకోవచ్చు అని తనకి బాగా ఇంట్రెస్ట్ ఇలాంటి ఇల్లు అంటే. ఇంకా అందుకే ఎక్కువ ఇది చేసుకోకుండా ఉండే ఈ వీధిలో ఉండే ఈ ఇల్లునే ఓకే చేసుకునేసి ఇంట్లోనే ఉండిపోయాము. కొంచెం ఇరుకే కానీ అడ్జస్ట్ చేసుకుంటున్నాము. ఇంకా డింపుల్ కూడా వచ్చేస్తే తనని స్నానం చేసుకొని రమ్మని చెప్పి ఇంకా తనకైతే బోండాలు అయితే పెట్టేశాను. పెట్టి ఇంకా తినేసి అక్క వాళ్ళతో కూడా కూర్చొని చదువుకో అని చెప్పి మేమైతే స్టార్ట్ అయిపోయినాము కాళికా అమ్మవారి గుడికైతే. ఇదే నేను లాస్ట్ ఇయర్ వచ్చిన కాళికా అమ్మవారి గుడి.
ఇక్కడ లెవెన్ డేస్ అమ్మవారిని అయితే అలంకరిస్తున్నారు. ఈసారి లెవెన్ డేస్ వచ్చిందంట కదా. ఈ లెవెన్ డేస్ అలంకరణలు ఎలా ఉంటాయి, అమ్మవారు ఏ రోజు ఏ అలంకరణలో ఉంటారో బయట అయితే వాల్ పోస్టర్లు అయితే వేసేసారు. అందరికీ ఇబ్బంది పడకుండా నీట్గా చూసుకొని రావడానికైతే ఇంకా గుడికి దర్శనం అయితే చేసుకున్నాము. చాలా బాగా అయితే దర్శనం అయిపోయింది. ఇంకా కొంతసేపు కూర్చొని అమ్మవారి గుళ్ళోనే ఇంకా మేమైతే ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. తిరుపతిలో కొంచెం భలే హడావిడిగా ఉందండి. ఎందుకంటే తిరుమలలో బ్రహ్మోత్సవాలు కదా, ఇంకా ఫుల్ లైటింగ్స్. తిరుపతిలో కూడా హడావిడి అయితే ఉంది. వీధి మొత్తం ఫుల్ లైటింగ్స్తో దగదగ మెరిసిపోతూ ఉంది. ఇలాంటి లైటింగ్స్లలో చూడడం అయితే నాకు భలే ఇష్టము. ఇంకా చూసుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇవాళ వ్లాగ్ కూడా ఇలా అయితే ఎండ్ చేసేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చుంటుందని అనుకుంటున్నా. నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.